యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయం అనుగ్రహించాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడుట అంటే ఎలా అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. మార్కు సువార్త 3వ అధ్యాయం 28వ వచనంలో సమస్త పాపములను మనుషులు చేయు దూషణలన్నీ వారికి క్షమింపబడును. కానీ ఏంటంటే సమస్త పాపములను మనుషులు చేయు దూషణలన్నీ వారికి క్షమింపబడును కానీ పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడైయుండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. నేనండి. మీరు ఆలోచించండి, ఈ లేఖనము పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడును క్షమాపణ పొందక నిత్య పాపము చేసిన వాడై ఉండునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. మనుషుడు చేయ సమస్త పాపములను క్రీస్తు ప్రభువారు క్షమించాడు. ప్రతి పాపి యేసుక్రీస్తు ప్రభువారు క్షమించగలడు. ప్రతి పాపములను క్రీస్తు ప్రభువారు క్షమించాడు. కానీ క్రీస్తు ప్రభువారు క్షమించని పాపములను అవి క్రీస్తు ప్రభువారు క్షమించలేడు. క్షమించలేడని కాదు, ఆయన క్షమించడు. పరిశుద్ధాత్మ విషయము దూషణ చేయువాడెప్పుడునూ క్షమాపణ పొందడు. మనము అపోస్తుల కార్యంలో చూస్తుంటాము, సద్దుకయులు పరిశుద్ధాత్మను నమ్మనటువంటి వారు, పునరుత్థానము లేదు అని చెప్పేటువంటి వాళ్ళు ఉన్నారు. వారెవరనగా సద్దుకయులు, వాళ్ళు ఆత్మను నమ్మనటువంటి వారు అని వ్రాయబడింది. వారు నమ్మరు. సరే, మళ్ళీ ఈ దూషణ చేయటం అంటే ఏంటి? పరిశుద్ధాత్ముడు మనకు ఇప్పుడు కనిపించట్లేదు. అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో పరిశుద్ధాత్ముడు వారికి కనిపించి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అని వ్రాయబడింది. అయితే పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడేవాడికి ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను పాపక్షమాపణ లేదు. మరి పాపక్షమాపణ లేనివాడు పరలోకానికి వెళ్ళడు కదా. మీరు ఆలోచన చేయండి. చాలామంది ఏమంటారంటే తండ్రి యేసుక్రీస్తు ప్రభువారుగా వచ్చాడు, యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద శరీరధారిగా జీవించి మరలా యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళి పరిశుద్ధాత్ముడిగా వచ్చాడు అనేటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు. వారికి పాపక్షమాపణ లేదు.
ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారు పరలోకానికి వెళ్ళాడు, తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాడని ఉంది, రెండో రాకల్లో వస్తాడన్నాడు. ఉందా లేదా? రెండో రాకల్లో ఆయన వస్తాడని. కొంతమంది ఏమంటారంటే పరిశుద్ధాత్ముడిగా యేసు ప్రభువారే పరిశుద్ధాత్ముడిగా వచ్చాడు, భూమి మీద ఉన్నాడు అంటారు. వారికి పాపక్షమాపణ లేదు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 31 వచనం, కాబట్టి నేను మీతో చెప్పినదేమనగా మనుషులు చేయు ప్రతి పాపమును దూషణయు వారికి క్షమింపబడును కానీ ఆత్మ విషయమైన దూషణకు పాపక్షమాపణ లేదు. మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు కానీ పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువాడికి ఈ యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు. ఈ మాట అండి. సరే, మరి పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడటం అంటే ఎలా? ఈ విషయాన్ని తెలుసుకుందాం. పరిశుద్ధాత్ముడు భూమి మీదకి పంపబడిన తర్వాత పరిశుద్ధాత్ముడు చేసినటువంటి కార్యములను మొట్టమొదట మనం తెలుసుకోవాలి. పరిశుద్ధాత్ముడు అపోస్తులలో ఉండి దేవుని వాక్యమును స్థిరపరిచాడండి. ఆయన పని ఏంటంటే పరిశుద్ధాత్ముడు అపోస్తుల దగ్గరికి, అపోస్తులలో ఉండి, అపోస్తులు రేపు ఏం బోధించాలో వారికి తెలియదు, పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి బోధించే ఆయన. తీమోతి, తీతు వాళ్ళు వెళ్ళి బోధించలేదు. వాళ్ళు పౌలు దగ్గరగా ఏవైతే నేర్చుకున్నారో వాళ్ళు వెళ్ళి కొరింథీలకు కానీ గలతీలకు కానీ ఆ విషయములను జ్ఞాపకం చేసేవాళ్ళు. పరిశుద్ధాత్ముడు వారిలో ఉండి వ్రాయించలేదు. సరేనండి, పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడుట అంటే ఏంటంటే ప్రతి లేఖనము దైవావేశం వల్ల కలిగినది. తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. దైవావేశం వలన కలిగిన ప్రతి లేఖనం అనగా ప్రతి లేఖనము దేవుని యొక్క ఆత్మ చేత అనగా పరిశుద్ధాత్ముడి ద్వారా ఈ లేఖనము వ్రాయబడింది. లేఖనములకు వ్యతిరేకంగా మాట్లాడటమే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడటము. లేఖనములను వక్రీకరించడమే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడడం. ఎందుకంటే వ్రాయబడిన లేఖనము పరిశుద్ధాత్ముడి ద్వారా వ్రాయబడింది. ఇప్పుడు నీకు పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడటం అంటే పరిశుద్ధాత్ముడిని కనిపించట్లేదు కదా. పరిశుద్ధాత్ముడు ఆయన స్పిరిట్ ఓన్లీ, ఆత్మ అయి ఉన్నాడు, ఆయన నీకు కనపడట్లేదు. మళ్ళీ ఆయనకు విరోధముగా మాట్లాడటం అంటే ఆయన కనిపిస్తే కదా మనం మాట్లాడేది. పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడటం అంటే లేఖనములకు వ్రాయబడినటువంటి పరిశుద్ధ గ్రంథమునకు విరోధముగా మాట్లాడేవాడికి ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను పాపక్షమాపణ లేదు.
అపోస్తుల కార్యం 7వ అధ్యాయం 51 వచనం, ముస్కర్లారా, హృదయమును చెవులను దేవుని వాక్యమునకు లోపరచనొల్లని వారలారా, మీ పితరుల వల్లే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుతున్నారు. ఇజ్రాయేలీలు కూడా పరిశుద్ధాత్మను ఎల్లప్పుడూ ఎదిరించారంట. అందుకే ఈయన అంటున్నాడు, మీ పితరుల వలె మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. అంటే ఇజ్రాయేలీలు పరిశుద్ధాత్మను ఎదిరించారా? పరిశుద్ధాత్మను ఎదిరించారండి, ఎదిరించారు. అందుకే మీరు కూడా ఎప్పుడూ ఎదిరించుతున్నారు కనుక ఎదిరించుతున్నారు. చాలామంది ఏమంటారంటే, రోజు పరిశుద్ధాత్ముడా రా రా అని పిలుస్తుంటారు. వారికి పాప క్షమాపణ లేదు. ఈరోజు ఉదయం పిలుస్తారు, రేపు పిలుస్తారు, ఎల్లుండి పిలుస్తారు, ఇలా ఇలా వాళ్ళ బ్రతుకంతా 40 సంవత్సరం నుంచి పిలుస్తూనే ఉంటాడు. ఎప్పుడైతే మనం బాప్తీసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను వరమును మనం పొంది ఉన్నాము. ఇంకా పరిశుద్ధాత్ముడు ఆ వరాన్ని పొందినప్పుడు ఆయన మనలో నివాసం చేయుచున్నాడు. ఇంకోటి కూడా చెప్పాలంటే, వాక్యము నీలో ఉంటే పరిశుద్ధాత్మ నీలో ఉన్నట్టే. సో మీరు వీళ్ళేందంటే రోజు పరిశుద్ధాత్ముడా రా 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 అని పిలుస్తున్నాడు కదా, మళ్ళీ వీళ్ళు ఏమంటారంటే పరిశుద్ధాత్ముడు మాలో ఉన్నాడంటారు. మీలో పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడు మళ్ళా పరిశుద్ధాత్ముడా రమ్ము రమ్ము అని కేకలేసి పిలవటం ఏంటి? మీరు ఆలోచన చేయండి. పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు ఇంకొక ఆత్మ ఎవరున్నారు? ఇంకొక ఆత్మను ఎవరిని పిలుస్తున్నావు? నువ్వేమంటావు? పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు అంటున్నావు, ప్రార్థన చేస్తున్నావు, ఆరాధనలో మళ్ళా పరిశుద్ధాత్మ కుమ్మరింపు మీ మీదకి వస్తున్నది అంటున్నావు, వచ్చాడంటున్నావు, నాతో మాట్లాడుతున్నావు అంటే వారిలో పరిశుద్ధాత్ముడు లేడు. పరిశుద్ధాత్మలో అను వరాన్ని నువ్వు ఎప్పుడైతే పొంది ఉన్నావో ఆయన మనలో ఉంటాడు, పాపమును తప్పును ఒప్పింపజేస్తుంటాడు. అంతేకాని ఉదయము వచ్చిపోవటము, ఉదయం రమ్మనటము, మధ్యాహ్నం రమ్మనటము, సాయంత్రం రమ్మన్నటువంటి వాళ్ళకి ఈ యుగమందైనా రాబోయే యుగమందైనా పాపక్షమాపణ లేదు. వాళ్ళు నరకానికి వెళ్ళేవాళ్ళు. నేను చెప్పే మాటలు జాగ్రత్తగా మీరు గమనించండి. కొంతమంది ఉన్నారు, పరిశుద్ధాత్మను ఇలా ఊదితే మీ మీదికి వచ్చినాడని చెప్పి పడిపోతుండ్రు. వానికి పాపక్షమాపణ లేదు. ఇక ఇప్పుడు లేదు, ప్రజెంట్ పాపక్షమాపణ లేదు. కొంతమంది పరిశుద్ధాత్మను ఇలా ఫ్ అని ఊది మీరు పొందుకోండి అంటే వాడు పొందుకున్నంటే వెంటనే పడిపోయిందంట. పరిశుద్ధాత్ముడు వస్తే పడిపోతాడని బైబిల్ ఎక్కర్లేదు. అలా ఎవడైతే ఊదుతున్నాడో వాడు పరిశుద్ధాత్ముని దూషణ చేస్తున్నాడు, అవమానపరుస్తున్నాడు. అందుకు వాడికి పాపక్షమాపణ లేదు.
కొంతమంది పరిశుద్ధాత్మని బయట కంట్రీస్లో బ్యాగ్లోనికి పంపిస్తారంట. బ్యాగ్లోనికి పంపించేసి ఇలా ఇసిరేస్తే అందరు పడిపోతారు. నేను ఇంతకు మునుపు ఒక వీడియో పెట్టా, క్రైస్ట్ అనేటువంటి వ్యక్తి పరిశుద్ధాత్మను ఉఫ్ అని ఊది బ్యాగ్లోనికి పంపించి బ్యాగ్లోంచి ఇట్లా ఇసిరేస్తుంటే అందరు పడిపోతుంటారు. అంటే వాళ్ళకు పాప క్షమాపణ లేదు, ప్రజెంట్ లేదు, రాబోయే యుగం కాదు, వాళ్ళందరూ కూడా నరకానికి వెళ్ళేటువంటి వాళ్ళు. ఎందుకంటే వారు పరిశుద్ధాత్మను దూషణకరంగా అంటే ఎగతాళిగా చేస్తున్నారు. నువ్వు ఎప్పుడైతే బాప్తిసము పొంది ఉన్నావో అప్పుడే నీవు పరిశుద్ధాత్మలో ముద్రింపబడినావు. ఆ వరం పొందినట్టు వారే ముద్రింపబడినట్టు. ఇక రోజు అరవటము, రోజు పిలవటము, ఉదయం రమ్మనటము, మధ్యాహ్నం రమ్మనటము, సాయంత్రం రమ్మంటున్నావు అంటే నీవు ఆయనను అవమానపరుస్తున్నావు కనుక నీకు పాపక్షమాపణ లేదు. అందుకే స్తెఫను అంటున్నాడు, ఏమంటున్నాడు? మీ పితరుల వల్లే మీరును ఎల్లప్పుడూ పరిశుద్ధాత్మను ఎదిరించుచున్నారు. స్తెఫను పరిశుద్ధాత్మతో నింపబడిన వాడై ఆయన ప్రసంగం చేసేటప్పుడు ఎవరిని ఎదిరించారు? ఎవరిని ఎదిరించారంటే ఆయన అబ్రహాము కానించి మొదలుకొని ఆ చరిత్ర మొత్తం చెబుతూ యేసుక్రీస్తు ప్రభువారు మనుష్య కుమారుడు పరలోకంలో తండ్రి కుడిపార్శ్వమున నిలిచి ఉండుట చూసి ఉన్నానన్నప్పుడు స్తెఫను రాళ్లతో కొట్టారు. అంటే పరిశుద్ధాత్ముడికి వ్యతిరేకంగా మాట్లాడేవారికి ఈ యుగమందైనా రాబోయే యుగమందైనా క్షమాపణ లేదు. అంటే లేఖనములకు విరోధముగా మాట్లాడటమే పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడటం. మీరు చెప్పండి, పరిశుద్ధాత్ముడికి విరోధముగా అంటే మళ్ళీ ఆయన మనకు ఆయన కనిపించడు, ఆయన స్పిరిట్, ఆయన పరిశుద్ధాత్ముడు ఆత్మ, మళ్ళీ ఆయనకు విరోధముగా ఎలా మాట్లాడుతున్నావు? లేఖనాల్లో వ్రాయబడితేనే కదా మనకు తెలిసింది పరిశుద్ధాత్ముడి గురించి. లేఖనములలో వ్రాయబడకుంటే మనకు తెలియదు. అందుకే పరిశుద్ధాత్ముడి యొక్క కార్యములు, ఆయన యొక్క పనులు ఇవి తెలుసుకోక వీళ్ళు పరిశుద్ధాత్ముని విరోధముగా మాట్లాడుతున్నారు. ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 29 వచనం, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడి గాని దుర్భాష ఏదైనను మీ నోట రాని ఇవ్వకుడే. దేవుని పరిశుద్ధాత్మను దుఃఖపరచకుడి. విమోచన దినము వరకు ఆయన యందు మీరు ముద్రింపబడి ఉన్నారు. ఎప్పుడు? విమోచన దినము వరకు మనం ఆయన యందు ముద్రింపబడి ఉన్నాం. ముద్రింపబడినటువంటి నీవు మరలా పరిశుద్ధాత్ముడా రా అని పిలవకూడదు. పిలిస్తే నీవు ఆయన్ను ఎటకారంగా మాట్లాడినట్టు.
లేకుంటే అవమానపరిచినట్లు ఆయన. సో అందుకని వీరికి పాపక్షమాపణ లేదు. అంతేకాదండి, వినువారికి మేలు కలుగునట్లు అవసరమును బట్టి క్షేమాభివృద్ధికరమైన అనుకూల వచనమే పలుకుడు కానీ దుర్భాష ఏదైనాను మీ నోట రానివ్వకుడి. నీలో పరిశుద్ధాత్మను వరమున్నప్పుడు దుర్భాష ఏదైనాను, దుర్భాష అంటే ఫిల్తీ లాంగ్వేజ్, అది నీ నోట రానీయకుడేనంది. అందుకే మనుషుడు తినుట వలన అపవిత్రపరచబడడు, హృదయములో నుంచి వచ్చేటువంటి మాటల వలన నిన్ను అపవిత్రపరచబడును. అందుకే నీ నాలుకను స్వాధీనపరుచుకునివాడు ఎవడనింది. ఈ దుర్భాష ఏదైనాను నీ నోట రానీయకుడి అన్నాడండి. 31వ వచనంలో సమస్తమైన ద్వేషము, కోపము, క్రోధము, అల్లరి, దూషణ, సకలమైన దుష్టత్వమును మీరు విసర్జించుడి. మీలో మళ్ళీ పరిశుద్ధాత్ముడు ఉన్నప్పుడు ఇవన్నీ కూడా రాకూడదు. ఇవన్నీ మాట్లాడనివ్వడు కదా, ఆయన పని అది కాదు. అది పరిశుద్ధాత్ముడు నీలో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడాల్సినది వాక్యమే, కానీ మరి ఇటువంటి దుర్భాషలు ఆడటం అనేది అది కాదనమాట. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10వ అధ్యాయం 29వ వచనంలో, ఇట్లుండగా దేవుని కుమారుని పాదములతో త్రొక్కి తాను పరిశుద్ధపరచబడుటకు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించువాడు ఎంత ఎక్కువైన దండకు పాత్రగా ఎంచబడునని మీకు తోసును. ఏమన్నాడండి ఇక్కడ? ఏమన్నాడంటే అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించువాడు. ఏంటంటే ఇట్లుండగా దేవుని కుమారుని అంటే బుద్ధిపూర్వకంగా పాపము చేసేవాడు సాధనమైన నిబంధన రక్తమును అపవిత్రమైనదిగా ఎంచి కృపకు మూలమగు ఆత్మను తిరస్కరించేవాడు ఎంత ఎక్కువైన దండునకు పాత్రుడుగా ఎంచబడునని మీకు తోసుననగా లేఖనములను వక్రీకరించిన, లేఖనములకు విరోధముగా మాట్లాడిన, లేఖనములను కలిపి చెరిపి బోధించిన, లేఖనములను కట్టుకథలు, కల్పనా కథలు, ముసలమ ముచ్చట్లు బోధించిన, పరిశుద్ధ లేఖనములను దేవుని వాక్యమును విరోధముగా వ్యతిరేకముగా బోధిస్తే, అంటే వ్రాయబడిన గ్రంథానికి వ్యతిరేకముగా బోధిస్తే వారికి పాపక్షమాపణ లేదు. ఎందుకంటే ప్రతి లేఖనము కూడా పరిశుద్ధాత్ముడి యొక్క ప్రేరేపణతో వ్రాయబడింది. అందుకే అపోస్తులలో పరిశుద్ధాత్ముడు ఉండి వారిలో ఉండి వ్రాయించాడు. ఒకవేళ ఈరోజు కూడా చాలామంది ఏమంటారంటే, లేదండి పరిశుద్ధాత్ముడు నాలో ఉన్నాడు, ప్రసంగం చేయమంటున్నాడని చెబుతారు.
మీరు కొంతమందిని చూడండి, ఈ కార్పొరేట్ సేవకులు అనబడిన వాళ్ళు పరిశుద్ధాత్ముడు నాతో ప్రసంగం చేయమని చెప్పుచున్నాడు అంటారండి. అయితే పరిశుద్ధాత్ముడు అపోస్తులతో మాట్లాడినప్పుడు వారిలో ఉన్నప్పటికీ క్రొత్త నిబంధన గ్రంథాన్ని సంపూర్ణంగా వ్రాయించి స్థిరపరచబడిన తర్వాత ఆ యొక్క క్రొత్త నిబంధన ప్రకారమే మనం జీవించాలి. కానీ పరిశుద్ధాత్ముడు నీలో ఉండి మళ్ళీ ఇప్పుడు ప్రసంగం చేయడు, మాట్లాడడు. అది ఒకవేళ వీళ్ళు కావలసి అలా మీకు భ్రమ పెట్టడానికి చెబుతున్నారు, అది అబద్ధము. అపోస్తుల కార్యము 5వ అధ్యాయం 2వ వచనం చూడండి. అప్పుడు పేతురు, అననీయ, నీ భూమి వెలలలో కొంత దాసుకున్నావు, అది నీ యొద్దనున్నప్పుడు నీదే కదా, అమ్మిన పిమ్మట అది నీ వశమై ఉండలేదా? ఎందుకు ఈ సంగతి నీ హృదయంలో ఉద్దేశించుతున్నావు? నీవు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడితివని వానితో చెప్పెను. అననీయ ఈ మాట వినుచుంగనే పడి ప్రాణము విడువగా వినిన వారందరికీ భయము కలిగెను. అక్కడ అంటున్నాడు 5వ అధ్యాయం 2వ వచనంలో, పరిశుద్ధాత్మను మోసపుచ్చుటకు సాతాను ఎందుకు నీ హృదయములను ప్రేరేపించను? ఇప్పుడు మీరు ఆలోచన చేయండి, నేను మీకు చెప్పేటువంటి జాగ్రత్తగా ఒక మాట వినండి. అననీయ సప్పీరా ఇక్కడ పరిశుద్ధాత్మను మోసపరుచుటకు అన్నాడండి. రైట్. అననీయ పరిశుద్ధాత్మను మోసపరుచుటకు సాతాను ఎందుకు నీ హృదయమును ప్రేరేపించను? ఇప్పుడు అననీయ మాట్లాడింది ఏంటిదండి? పొలము అమ్మాడు, ఆ ధనము ఇంట్లో పెట్టుకున్నాడు, ఆ ధనము అమ్మిన రేటుకు చెప్పకుండా కొంత దాసుకొని ఇంతకే అన్నాడండి. ఇప్పుడు ఆ మాటలు ఎక్కడి నుంచి వచ్చినాయి? హృదయంలో నుంచి వచ్చినాయండి. పరిశుద్ధాత్ముడు నీ హృదయంలో ఉన్నప్పుడు, అందుకే ఆయన అంటున్నాడు, దూషణ మాటలైనను క్రోధములైనను ఇవన్నీ కూడా వచ్చినట్లయితే అవన్నీ రాకూడదు అంటున్నాడు. అందుకే ఈయన మోసం చేసింది ఏంటంటే పరిశుద్ధాత్మను మోసపుచ్చాడు అంటున్నాడు. అందుకే అతను వెంటనే చనిపోవటం మనం చూస్తున్నాం. మళ్ళీ వీళ్ళు ఈ రోజుకి కూడా అదే పరిశుద్ధాత్ముడు ఇప్పటికీ అలాగైనా ఉండే మాట అయితే అననీయలాగా ఈ రోజుకు ఏమంటారండి, వైన్ దాగి వాక్యం చెప్పేవాళ్ళు ఉన్నారు, అబద్ధాలు ఆడుతూ వాక్యాలు చెప్పేవాళ్ళు ఉన్నారు, అబద్ధాలు బోధిస్తూ పిట్టకథలు, కల్పనా కథలు, ముసలమ్మ ముచ్చట్లు బోధించే వాళ్ళు, వారందరూ కూడా చనిపోవాలి. అందుకే బాప్తీసం పొందినప్పుడు మనం పరిశుద్ధాత్మను వరాన్ని పొందాం. మొదట ఇలా జరిగింది. అపోస్తులుల కార్యములు అంటే అర్థం మీకు తెలియదు. అపోస్తులుల కార్యములు అంటే అపోస్తులు చేసినటువంటి కార్యములు అని అర్థము.
అందుకే దాన్ని అపోస్తులుల కార్యములు అంటే అపోస్తులు చేసినటువంటి పనులు. వీళ్ళు కూడా అపోస్తులను పెట్టుకొని మేము కూడా కార్యములు చేస్తామంటారు. అదంతా తప్పండి. నేటి దినములలో అపోస్తులు లేరు, ప్రవక్తలు లేరు. అయితే బైబిల్ గ్రంథం స్పష్టంగా చెబుతుంది, పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడిన వారికి ఈ యుగమందైనను రాబోయే యుగమందైనను పాపక్షమాపణ ఎప్పటికీ లేదు. వారికి పరలోకము లేదనమాట. వీరు ఎవరంటే పరిశుద్ధాత్మను దూషణ చేస్తుండ్రు. ఫ్ అని ఊది పరిశుద్ధాత్మను పొందుకోమని వస్తున్నాడని పిలిచేవాళ్ళు, అరిసేవాళ్ళు, పరిశుద్ధాత్మ భాషలని రీకరబరబా అనేవాళ్ళు, వారికి ప్రజెంట్ వారు బ్రతికుండగానే వారికి పాపక్షమాపణ లేదు. వారందరూ నరకానికి వెళ్ళేవాళ్ళు. ఈ యుగమందు లేదు, రాబోయే యుగమందు లేదని బైబిల్ స్పష్టంగా చెబుతుంది. సహోదరుడా, పరిశుద్ధాత్ముడికి విరోధముగా మాట్లాడటం అంటే ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన లేఖనములకు నువ్వు విరోధముగా మాట్లాడే ప్రతివాడును పరిశుద్ధాత్ముడికి విరోధంగా మాట్లాడుచున్నాడని తెలుసుకోండి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. మీ అందరికీ వందనములండి, శుభములు. ఆమేన్.